Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి న్యూ బిగినర్స్కి front neck cross cutting cut చేసినప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేస్తారు నెక్ స్టిచ్ చేసేప్పుడు అనేది క్లాస్ అనమాట. ప్లీజ్ don't skip అండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్. అలాగే ఎవరైనా బిగినర్స్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో కంపల్సరీ షేర్ చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను front part only single piece తీసుకున్నానండి. సో ఇక్కడ నేను క్రాస్గా కట్ చేసుకున్నాను కదా, ఓన్లీ సింగిల్ పీస్. దీన్ని జాయిన్ చేయడానికి బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను అనమాట. మెజర్మెంట్స్ అయితే ఏం తీసుకోలేదు, జస్ట్ టూకీగా కట్ చేశాను అనమాట. ఓకే, సో ఇలా ఫ్రంట్ పార్ట్ ఒక పీసు, అలాగే బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ షోల్డర్స్ అనేవి జాయిన్ చేస్తున్నాను ఒక హాఫ్ ఇంచ్ మెజర్లో. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం కటింగ్ ఎంత నీట్గా మనం కట్ చేసుకున్నాను కానీ స్టిచ్చింగ్ చేసేప్పుడు పర్ఫెక్ట్గా రావడం అనేది మన చేతిలోనే ఉంది. సో బిగినర్స్ అయితే ఇలాంటి మిస్టేక్స్ చేస్తారు. సో ఇక్కడ మనం నెక్ అనేది స్ట్రేట్గా నీట్గా రావాలి, కానీ క్రాస్ కటింగ్ కుట్టేప్పుడు మాత్రం ఇలాగా ఫ్రంట్ పార్ట్ అనేది లేస్తుంది. సో అది దేనివల్ల మిస్టేక్ అవుతుంది అనేది ఇప్పుడు క్లాస్లో చూపిస్తాను. ఓకే, బ్యాక్ పార్ట్ వచ్చేసి నార్మల్ కటింగే ఉంటుందండి, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే క్రాస్ కటింగ్ ఉంటుంది. సో మనము ఇక్కడ బెల్ట్ తీసుకుంటున్నాను, నెక్ బెల్ట్. సో 1 ఇంచ్ మెజర్లో క్రాస్గా ఉండేట్టు తీసుకోండి. ఓకే, దీనికి మనం సాధారణంగా మనం ఎలా కట్ చేసి మనం స్టిచ్ చేస్తామో అదేవిధంగా ఒక పావించ్ మెజర్లో స్టిచ్ అనేది వేయండి. సో ఇక్కడ వేసేప్పుడు మీరు లైన్ ఫామ్ చేసుకుంటారా అంటే లైన్ మార్జిన్ చేసుకుంటారా, లేదా నేను చూపించిన డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారా, అది మీ ఇష్టం. ఓకే, సో ఇక్కడ వచ్చేసి మనం ఎప్పుడూ కూడా మనం వేసే బెల్ట్ని కానీ కింది మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ ఎప్పుడు కూడా లాగి వేయొద్దు. మెయిన్ బిగినర్స్ చేసే మిస్టేక్ ఇదే అన్నమాట. సో కింది పార్ట్ని అలాగే పైన మనం వేసే నెక్ బెల్ట్ని రెండింటిని కూడా లాగి వేస్తూ ఉంటారు, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. ఓకే, సో నేను ఇక్కడ నెక్ బెల్ట్ అయితే మొత్తం తీసుకోలేదండి, ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు తీసుకున్నాను. ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి మనం ఇలాగా స్టిచ్ వేసేసాం కదా, వాళ్ళు మెయిన్గా చేసే మిస్టేక్స్ ఏంటంటే ఒక దగ్గర సన్నగా, ఒక దగ్గర హాఫ్ ఇంచు, ఒక దగ్గర పావించు అలా వేస్తూ ఉంటారు. అలాగే మనం కట్ చేసి ఇక్కడ కట్స్ ఇస్తాం కదా, ఆ కట్స్ కూడా ఇవ్వరనమాట. సో మనం ఫోల్డింగ్ చేసేప్పుడు మనకి హాఫ్ ఇంచు అలా స్టిచ్ వేసారనుకోండి, ఫోల్డింగ్ చేయడానికి కూడా క్లాత్ అనేది మిగలదు. ఇలాంటి మిస్టేక్స్ అనేవి చేస్తుంటారనమాట. సో నేను క్లియర్ కట్గా చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, హాఫ్ ఇంచ్ మెజర్ అనేది వచ్చింది ఇక్కడ రౌండ్ షేప్ దగ్గర. మనం కట్స్ అనేది ఇవ్వలేమనుకోండి, మనకి రౌండ్ షేప్ అనేది తిరగదనమాట. ఓకే, సో అదొక మిస్టేక్ అనమాట. సో అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం ఫోల్డింగ్ చేసేప్పుడు ఎప్పుడు కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేయాలి. మనం నెక్ వేసేప్పుడు కానీ ఫోల్డింగ్ చేసేప్పుడు కానీ ఎప్పుడూ కూడా క్లాత్ అనేది లాగి వేయొద్దు. సో వాళ్ళు చేసే మిస్టేక్స్ ఇవే అన్నమాట. అదేవిధంగా క్రాస్ కటింగ్ ఉంటుంది కదండి, ఇది తొందరగా సాగిపోతూ ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ కనీసం ఫోల్డింగ్కి కూడా రావట్లేదు క్లాత్, డైరెక్ట్గా ఇలా పెట్టేసి స్టిచ్ అనేది వేసేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ క్లాత్ అనేది మనకి ముందుకనేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ముందుకనేసి కుట్టేస్తారు, లేదు అంటే నెక్ బెల్ట్ అనేది మనకి పైన కనిపించే విధంగా వేస్తూ ఉంటారు. సో అలాంటి మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఫ్రంట్ నెక్ అనేది ఎంత షేప్ అవుట్ అయిందో కనిపిస్తుంది కదా ఈజీగా. సో మనకి ఇక్కడ క్రాస్ కటింగ్ ఎప్పుడు కూడా సాగుతుంది కాబట్టి ఏ క్లాత్ని కూడా మనము ఎక్కడిది అక్కడే కుడితేనే మనకి నీట్నెస్ అనేది వస్తుంది. సో ఇక్కడ మొత్తం నెక్ కూడా షేప్ అవుట్ అయింది. సో మనం ఇక్కడ నెక్ని స్ట్రేట్గా సెట్ చేసామనుకోండి, ఇలా స్ట్రేట్గా సెట్ చేసామంటే మనకి షోల్డర్ అనేది క్రాస్గా వెళ్ళిపోతుంది. సో ఇక్కడ క్రాస్గా కనిపిస్తుంది కదా, లైన్ ఫామ్ చేశాను. సో మనకు యాక్చువల్ షోల్డర్ వచ్చేసి స్ట్రేట్గా రావాలన్నమాట. స్ట్రేట్గా వచ్చే షోల్డర్ మనకి ఇలా కుట్టడం వల్ల క్రాస్గా వెళ్ళిపోతుంది. సో మనం షోల్డర్ అనేది సెట్ చేసేసి మనము అక్కడ స్టిచ్ అనేది వేసుకుందాము సెట్ అవుతుంది అనుకుంటే మనకి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర చూపిస్తున్నాను, ఆమ్ రౌండ్ మొత్తం షేప్ అవుట్ అవుతుంది అనమాట. ఆమ్ రౌండ్ దగ్గర ముడతలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఇలాంటి మిస్టేక్స్ అనేవి వస్తాయి. మనం ఆమ్ రౌండ్ సెట్ చేద్దాము అనుకుంటే ఇక్కడ నెక్ అనేది టోటల్గా పోతుంది. సో అలాంటి మిస్టేక్స్ అనేవి వస్తాయి. బిగినర్స్ ఎందరికీ ఈ మిస్టేక్ అనేది వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. సో ఒకవేళ మీరు ఇలానే ఉండని అనుకుంటే మాత్రం షోల్డర్ పైన అస్సలు ఆగదండి, ఈ బ్లౌజ్ అయితే మొత్తం షోల్డర్ పై నుండి పడిపోతుంది. సో చూసుకుంటూ వేయండి. ఓకే, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి నెక్ బెల్ట్ అనేది మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసింది. అదేవిధంగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కిందికి వెళ్ళిపోయింది. ఓకే, అలా వెళ్ళిపోయింది అంటే మనకి ఉక్కు పట్టి కాజా పట్టి లెంత్ అనేది తక్కువ అవుతుంది. అదేవిధంగా ఒక దగ్గర సన్నగా ఒక దగ్గర లావుగా స్టిచ్ అనేది వస్తుంది. సో అలాంటి మిస్టేక్స్ చేయకుండా మీరు పర్ఫెక్ట్గా రావాలి అని అనుకుంటే నేను చెప్పే విధంగా మీరు ఫాలో అవ్వండి క్లాసెస్. పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, సో ఇదన్నమాట. మీరు కరెక్ట్గా చూసుకొని మీరు ఫాలో అవుతూ స్టిచ్ అనేది వేసుకున్నారు అనుకుంటే మీకు పర్ఫెక్ట్గా క్రాస్ కటింగ్ అనేది అద్దినట్టుగా సెట్ అవుతుంది. ఓకే, సో ఇలాంటి మిస్టేక్స్ అనేవి చేయొద్దు, ఎందుకంటే క్రాస్ కటింగ్ మెయిన్ అన్నమాట. ఎవరైనా క్రాస్ కటింగ్ వేస్తారు కానీ నార్మల్ కటింగ్ అయితే వేయరు. సో చూసుకోండి, నెక్ బెల్ట్ని లాగి వేస్తే ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మొత్తం షేప్ అవుట్ అవుతుందండి. ప్లీజ్ చూసుకోండి. బిగినర్స్కి అయితే ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, సో మరిన్ని వీడియోస్తో కలుద్దాం. ఓకే, thanks for watching అండి. Thank you so much.